హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షన్దారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇంటింటా 4000 పెన్షన్లు అందిస్తాము. టీడీపీ కార్యకర్తలు నాయకుల సమావేశంలో ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి వెల్లడి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి పెన్షన్ లబ్ధిదారునికి నెలకు 4000 రూపాయలు ఇంటింటా అందజేస్తామని హిందూపురం ఎంపీ పార్లమెంటు అభ్యర్థి బీకే పార్థసారథి వెల్లడించారు. ఇక సోమవారం ధర్మవరం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ శ్రేణులు కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంధకారంలో రాష్ట్రం ఏర్పడిందని ఎద్దేవా చేశారు. మళ్లీ ఆంధ్ర రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు కావాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ ఓబిరెడ్డి, మాజీ ఎంపీపీ మాదిలేటి మహేష్ నాయుడు, శ్రీనివాసులు, రాంపురం శ్రీనివాసులు, సర్పంచ్ బొల్లినేని ముత్యాలప్ప పాల్గొన్నారు. చూశారు కండి, మొత్తం మీదుగా టీడీపీ, జనసేన ఏదైతే బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి 4000 పెన్షన్ అయితే అందిస్తామని ఇక్కడ మనకి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.